వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం చక్కటి కీర్తనలు వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమ పవిత్రం పంకజనే పరమ పవిత్రం వెంకటాచల నిలయం వైకుంఠ పురవాసం శంఖ చక్రధరచిన్మయ రూపం శంక చక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠ వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం అగణిత గుణనామం అంబుదోద్భవ వినుతం అగణిత గుణనామం అంబుదోద్భవ గాన విలోలం తుంబురనారదగన నారద గాన విలోలం అంబుదాతిశయనం ఆత్మామం అంబుదాతిశయనం ఆత్మామం వెంకటాచలనిలయం వైకుంఠ పురవాసం వెంకటాచలనిలయం వైకుంఠ పురవాసం ேற்றம் பம பவித்திரம் பஜனேற்றம் பரம பவித்திர வெங்கடச்சலனவா சங்கச்சக்கின்மயம் சங்கச்சக்கதர் சிமய ரூபம் வெங்கடாச்சல நிலம் वैकुण्ठपुरवासं वैकुण्ठपुरवासं वेङ्कटाचलनिलयं वैकुण्ठपुरवासम् सकलवेदविचारं सर्वजीवादारं सकलवेदविचारं सर्वजीवादा మకర కుండల దర మదన గోపాలం మకర కుండల దర మదన గోపాలం భక్త పోషక శ్రీ పురందర విఠలం భక్త పోషక శ్రీ పురందర విఠలం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం చలనిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమ పవిత్రం పంకజనేత్రం పరమ పవిత్రం నిలయం தர் சிய ரூபம் சங்கச்சக்கதர் சிமய ரூபம் வெங்கடாச்சல நிலையம் வைக்குண்டம் வைக்குண்டபுரவாசம் வெங்கடாச்சல நிலம் वैकुण्ठपुरवासम्